హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయేదండి పెద్ద రసాల కాయలు తీసుకున్నాను, వార డజన్ కాయలు. ఇవి మామిడి తురుముతోటి అల్లం కలిపి బెల్లం కలిపి మామిడికాయ తురుము అల్లం పచ్చడి. ఓకేనా? చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, ఇంకేదైనా టిఫిన్స్లో చాలా బాగుంటుంది. పెరుగన్నంలో కూడా కొద్దిగా వేసుకుని మన అల్లం పచ్చడిలాగే తినొచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది తప్పకుండా ట్రై చేయండి, మీకు చూపిస్తాను. ఈ మామిడికాయలు శుభ్రంగా వాష్ చేసుకుని 6 కాయలు తీసుకున్నానండి. వాష్ చేసుకుని ఎక్కువ కూడా పట్టుకోవచ్చు, మీకు ఎక్కువ కూడా పట్టుకోవచ్చు, కానీ ఇలా సరిపోతుందని టిఫిన్స్లోకే కాబట్టి మనం బాగా వీటిని కడిగేసండి చెక్కు తీసేసుకోవాలి. ఇలా చెక్కు తీసేసుకోండి. కాయలు వాష్ చేసేసుకుని ఇలా చెక్కు తీసేసుకుని ఇది కూడా ఇలా పెద్ద బెజ్జాలతోటి ఇలా తురిమేయండి. ఓకేనా? ఇదిగోండి, మొత్తం ఇలా చెక్కు ఇది మనం ఇలా తురిమేసుకోండి. తురిమేసుకుని అరడజన్ కాయలకి ఒక కొలత తీసుకోండి. ఈ తురిమిందే ఒక గిన్నెలోకి మీ ఇష్టం. ఈ అరడజన్ కాయలకి పెద్ద సైజు ఉండొచ్చు, చిన్న సైజు కాయలు ఉండొచ్చు. మీరు అందుకని ఒక లెక్క ఉండదు కాబట్టి ఒక గిన్నెతో కొలత తీసుకోండి. అరడజన్ కాయలకి ఏ గిన్నె ఉంటే ఆ గిన్నెతోటి ఒక గిన్నెడు కొలత వస్తుంది. గిన్నెడు నిండా కొలుచుకోండి. నాకు ఈ గిన్నె నిండా ఈ కొలత వచ్చింది. ఇదిగోనండి ఈ తురుము. అల్లం అర కేజీ తీసుకొచ్చాను. అర కేజీ కూడా అక్కర్లేదు, కొంచెం తగ్గించి తీసేసి మీకు ముప్పావు కప్పులో అల్లాన్ని శుభ్రం వాష్ చేసేయండి, చెక్కు తీసేయండి. చిన్న చిన్న ముక్కలు కోసి మిక్సీలో వాటర్ పోయకుండా ఇలా మెత్తగా తిప్పేసుకోండి. అంటే తురిగితే అంటే చాలా కష్టపడతారు, అందుకని అలా వద్దు. ఇలా మెత్తగా ఇంచక మిక్సీలో తిప్పేయండి. చూసారు కదా, ఎక్కడ ముక్క లేకుండా మెత్తగా తిప్పేసుకోండి. ముప్పావు కప్పు వేసుకోండి. మీరు ఏ కప్పుతోటి అయితే మీరు తురుము కప్పుడు తీసుకుంటారో ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. మీకు ఇది కూడా కొలిసి చూపిస్తాను ఉండండి. అంటే కప్పు వేసేసుకోవచ్చండి. బాగా అల్లం ఫ్లేవర్ తెలిసినా తినలేరు కదా పిల్లలు, అందుకని ముప్పావు కప్పు వేసుకున్నారంటే ఇది ఎలాగ మనకి బాగా ఎండిపోతుంది, ఊట తగ్గిపోతే మీకు బాగా ఎండిపోతుంది. అందుకని మనకి సరిగ్గా సరిపోతుంది కొలత. ముప్పావు కప్పు అల్లం పేస్ట్, కప్పుడు తురుము. ఓకేనా? ఈ రెండు కలిపేసి ఇది కూడా మీరు మార్నింగ్ ఎండ వచ్చిన వెంటనే ఎండలో పెట్టేయండి. సాయంత్రం తీసి తాలింపు పెట్టేసుకోవటమే. బెల్లం పాకం కలిపి, బెల్లం అన్నారు కదా బెల్లం వేయలేదేంటని అనుకుంటారేమో, ఇందులో బెల్లం వేయక్కర్లేదని సాయంత్రం మనం తాలింపు పెట్టేటప్పుడు పాకం పట్టి పోయాలి. ఓకేనా? కారం అన్నీ కలిపి పాకం పట్టి పోయాలి.
నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, ఎందుకంటే ఇది ఏ పచ్చడికైనా మేము జీలకర్ర పొడి వేస్తామండి, అది మా అలవాటు. కొన్ని చోట్ల మాగాయకి కొంతమంది ఉట్టి మెంతిపిండి వేసుకుంటారు, అది వాళ్ళ అమ్మగారు నేర్పిన అలవాటు. ఇది మా అమ్మలో ఎప్పుడు అన్ని పచ్చళ్ళు జీలకర్ర పొడి లేకుండా పచ్చడి పట్టరండి. అందుకని మేము అమ్మ దగ్గర ఏది నేర్చుకుంటే అదే కదా మీకు చూపించాలి. మీ మదర్ దగ్గర మీరు ఏం నేర్చుకుంటే అదే వండుతారు. అలాగే మేము మా అమ్మ దగ్గర ఏం నేర్చుకుంటామో అదే చూపిస్తాం. మాగాయలో కొంతమంది వేసుకోరని మెన్షన్ చేస్తారు, అందుకని నేను చెప్తున్నానండి. మాగాయలో మేము వేసుకుంటామండి కంపల్సరీ. నాకేం వంట వచ్చో మీకు అదే చూపిస్తాను, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. కొత్తదనం కావాలి కదండి, ఎప్పుడూ వంటే కాదు కదా. మేము ఇలాగే మెంతిపిండి వేయం, అది జీలకర్ర పొడి వేయం, మెంతిపిండి వేస్తాం అని అనుకోకుండా వేసి చూడండి, దాని రుచి కూడా తెలుస్తుంది మీకు. ఓకేనా? అమ్మ అలాగే నేర్పారు నాకు. తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది. సరే అండి, ఇది ఎండలో పెట్టేసుకుందాం. ఈవినింగ్ మీకు అన్ని పచ్చడి తాలింపు పెట్టి చూపించాను. అల్లం మామిడి తురుముతో మీకు ఎండలో పెట్టి చూపించాను కదండి, రెండు కలిపి ఎండిపోయిందండి. సాయంత్రం అయింది, ఎండిపోయింది. నాకు ఎండ సరిపోయిందండి, ఎండలు గట్టిగా ఉన్నాయి కాబట్టి. ఎండ తక్కువ ఉన్నోళ్ళు సాయంత్రం దాకా ఎండబెట్టి, చాలకపోతే మార్నింగ్ కొంచెంసేపు మళ్ళీ ఎండలో పెట్టి మధ్యాహ్నం వరకు అప్పుడు తాలింపు పెట్టుకోండి. ఎండ బాగా ఉందంటే మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా ఎండబెట్టి తాలింపు పెట్టేసుకోండి. చూపిస్తాను రండి. మామిడికాయ తురుము, అల్లం, బెల్లంతో కాంబినేషన్తో, ఈ మూడు కాంబినేషన్తో మీకు పచ్చడి చూపిస్తాను. అదేనండి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తానండి. అల్లం, మామిడికాయ తురుము కలిపి సాయంత్రం వరకు ఎండబెట్టాను. మన పొడికి జీలకర్ర, మెంతులు పొడి, ధనియాలకి పొడి. కేజీ కుంది బెల్లం తెచ్చుకుని మీరు అర కేజీ సగం పైనే తురిమేయండి. అర కేజీ కుంది బెల్లం పడుతుంది. తాలింపుకి మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఒక ఎల్లుల్లిపాయ పెద్దది, సాల్టు, పసుపు. ఇందులో సాల్ట్ వేసేసుకుందామండి, పసుపు. మనకి కొంచెం నేను ఉప్పు వేసి ఎండబెట్టానండి, కొద్దిగా పాడవకుండా ఉంటుందని వేసాను. ఇది బెల్లంది కాబట్టి ఎక్కువ ఉప్పు వేసుకోవద్దు, కొంచెం బెల్లం వేసినట్లు కొంచెం తక్కువ ఉప్పు వేసుకోవాలండి. కొంచెం ఎక్కువైపోయినట్టు అనిపిస్తుంది, చూసి వేసుకోవాలి. ముందే ఎక్కువ వేయొద్దు, ఏది ఎప్పుడు కూడా ఉప్పు ఎక్కువ వేయొద్దు ముందు, కారం కూడా ముందు ఎక్కువ వేయొద్దు. అర్థమైందండి? దీనికి కారం కూడా కావాలి, మీకు కలిపినప్పుడు చూపిస్తాను కదా, అర్థమవుతుందని చెప్పలేదు. ఇదిగోనండి, ఈ చిన్న గ్లాస్తో గ్లాసున్నర ధనియాలు, ఇలాగా హాఫ్ గ్లాస్, 2 గ్లాసులు అయితే ఇక్కడ పైకి వచ్చేస్తుంది. 2 గ్లాసులు పట్టదు, తక్కువ క్వాంటిటీ కదా. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే దీంతో 2 గ్లాసులు తీసుకోండి. దీంతో ఇప్పుడు గ్లాసున్నర వేసాను. మీ ఇంటి ఎంత చిన్న గ్లాసులు అందరికీ ఉంటాయి, కొంచెం పెద్దదన్నా పర్వాలేదు, దీనికి ఏమీ కొలత ఏమి ఉండదండి, ఉజ్జాయింపుని చేసేసుకోవడమే.
ఎప్పుడు కూడా ఇంతదే చూపించారు, మా ఇంట్లో ఇంత గ్లాస్ లేదు, ఇంతే క్వాంటిటీ వేయాలని ఎప్పుడు కంగారు పడద్దు. మీ ఇంట్లో ఇంకొక అరంగులం పెద్దది ఉన్న గ్లాసు భయపడక్కర్లేదు, కొంచెం క్వాంటిటీ కొద్దిగా తగ్గించేసుకోండి. ఏమవదండి, ఎక్కువైనంత మాత్రాన్ని పాడవదు, తక్కువైపోయినంత వల్ల టేస్ట్ పోదు. కాకపోతే కొన్ని సమానంగా వేసుకోవాలని పిల్లలకి అర్థం అవ్వాలని చెబుతాను అంతే, మీకు ఈజీగా ఉంటుందని. ఇది ఆయిల్ లేకుండా ధనియాలు వేగించేయండి. ధనియాలు నీట్గా తెచ్చుకున్న తర్వాత బాగు చేసుకుని, మట్టి పెట్టెలు ఉంటాయండి, బాగు చేసేసుకుని నీట్గా ఎండలో పెట్టుకుని డబ్బాలో పోసుకోండి. తెచ్చిన వెంటనే ఇలా వేగితే గోములు ఏగవండి, మెత్తగా ఉంటాయి. అందుకని ఎండలో పెట్టాలి. ఎక్కువని పెట్టి డబ్బాలో పెట్టుకుంటే మనం ఏ పచ్చళ్ళలోకైనా కాబో వంటల్లోకైనా వాడేసుకోవచ్చు. ఇదిగోనండి దోరగా వేగిపోయింది, చూసారు కదా, అలా వేగాలి. 3 స్పూన్స్ మెంతులు దించు చూసారు కదా, ఇదిగోండి ఎక్కువ కాదు, నిండా కాకుండా ఇలా 3 స్పూన్స్ మెంతులు ఇదిగోండి ఇలా వేసుకోండి, ఫుల్గా అక్కర్లేదు. 3 స్పూన్స్ జీలకర్ర, ఏ స్పూన్ అయినా పర్వాలేదు, చిన్నది పెద్దది ఏమీ అనుకోవద్దు మీరు, అసలు ఏదైనా పర్వాలేదు, ఏమీ తేడా రాదు. మనం శ్రద్ధగా ఉప్పు కారమే సరిగ్గా చూసుకోవాలి. ఈ క్వాంటిటీస్కి ఏం పర్వాలేదు. ఉప్పు ఎక్కువైతే ఎంత బాగా చేసుకున్నా వేస్ట్ అయిపోతుంది, కారం ఎక్కువైపోతే పిల్లలు తినరు, కడుపులో మంట, గ్యాస్ట్రిక్ అని ఏదైనా కొంచెం సమపాళ్ళు వేసుకుంటే బాగుంటుందండి. ఇది పచ్చళ్ళు ఎప్పుడు మామిడికాయ దొరికినా మీరు తురుము అల్లం పచ్చడి ఎప్పుడైనా పట్టుకోవచ్చు. తురుము మొన్న పెట్టాను చూడండి ఆ వీడియో, తురుము మామిడికాయ వీడియో, అది కూడా పుల్ల పుల్లగా దోశల్లోకి, అన్నంలోకి, పప్పు పొడి పప్పు వండుకున్నప్పుడు అలాంటి వాటికి చాలా బాగుంటుంది. అవి ఎప్పుడైనా 2-3 కాయలు తెచ్చుకుని చేసేసుకోవచ్చు. చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎండలు లేవని పాడైపోతుందని ఏం భయపడక్కర్లేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుని బాటిల్ చక్కగా వేసుకోండి. ఇదిగోండి వేగిపోయింది. ఇది కూడా మనం ఫ్యాన్ దగ్గర పెట్టి, ఏదైనా వేడి వేడిది మిక్సీలో వేయొద్దండి, మిక్సీ పాడవుతుంది, మనకు కూడా చేతికి కాలటం ఇబ్బంది, మొహానికి కొట్టచ్చు. అందుకని చల్లారి పెట్టుకుని మిక్సీ కూడా పాడవకుండా ఉంటుంది. కొంచెం ఫ్యాన్ గాలి చల్లారి పెట్టుకుందాం. ఇది చల్లారి పెట్టుకుని బెల్లం పాకం పడదాం. బెల్లం డైరెక్ట్గా వేసుకుంటే కరిగిపోవటం అలా ఏమో కరగదండి. ఇంచక పాకం పట్టి మనం బాగా ఉండపాకం వచ్చిన తర్వాత కలిపేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా వాటర్ పోసుకుని బెల్లం కరగటానికి సరిపోతుంది, ఎక్కువ పోయొద్దు. మనం బెల్లం కరగటం ఎక్కువ పోస్తే ఎక్కువ టైం పట్టేస్తుంది మీకు, అందుకని బెల్లం కరగటానికి సరిపడే మీరు వేసుకోండి.
ఇది మామిడికాయ అల్లం బెల్లం అల్లం పచ్చడి టైప్ లాగే ఉంటుందండి. మనకి అల్లం పచ్చడి పట్టాను కదా, చాలామంది చూశారు, చాలా ఎంకరేజ్ చేశారు, మంచి మంచి కామెంట్స్ పెట్టారు, నాకు చాలా ప్రోత్సాహం అనిపించింది. కానీ ఈజీ మెథడ్లో కూడా చేసుకోవచ్చు, అది కూడా నేను చెప్తానని చెప్పాను. ఈజీ మెథడ్లో కూడా అది మరి తొలుకు ఆవకాయ మనకి పెద్ద ఆవకాయ పట్టుకుంటాం కదా సంవత్సరానికి పడి సరిపడి, అది దానికి ఉన్న టేస్ట్ తొలుకు ఆవకాయకి ఉంటుందా? ఉండదు కదా, మీకు తెలుసు. ఈజీ మెథడ్ అన్నది మనం టెంపరీగా చేసుకోవడానికి, లాంగ్ ప్రాసెస్ కావాలంటే కష్టపడాలి మరి, తప్పదు కదా, అది మీకు తెలుసు. ఎందుకంటే మిక్సీలో వేసేసి చింతపండు ఉడకబెట్టేసి పెట్టేయచ్చు కదా అని మీ అభిప్రాయం ఉండొచ్చు, కానీ అది టెంపరీ, అది 2 నెలలకి 3 నెలలకి. సమ్మర్ వచ్చినప్పుడు పెద్ద ఆవకాయ ఎలా పట్టుకుంటున్నామో, టమోటా పచ్చడి ఎలా పట్టుకుంటున్నామో, అది షార్ట్గా అదే కొంచెం టైంలో పట్టుకుని కూడా ఉంటాయి అన్ని పచ్చళ్ళు కూడా, టమాటా పచ్చడి కూడా. కానీ లాంగ్ ప్రాసెస్ పట్టిన టేస్ట్ రాదండి. ఆవకాయైనా సరే మీరు పెద్ద ఆవకాయ మనం సంవత్సరానికి సరిపడా ఆవకాయ పడతాం చూడండి, అది తొలకావకాయ అది దాని టేస్ట్ మరి ఉంటుందా తొలకావకాయకి? అది టెంపరీ. ఇలా కూడా ఉడకబెట్టిన చింతపండు కూడా మీకు మీ అభిప్రాయాన్ని నేను క్లియర్ చేస్తున్నాను అంతే తప్ప నా పిల్లలకి నేను చెప్పాలి కదా ఏది ఎలా పట్టుకుంటే బాగుంటుందో మీకు తెలుసు. అదేంటంటే అమ్మ ఈజీ మెథడు, మనం చేసుకోలేము ఇంత ప్రాసెస్ అన్నోళ్ళకి ఉడకబెట్టేసుకుని బెల్లం కలిపేసుకుని తాలింపు పెట్టేసుకుంటాం. కానీ ఇది ఒక్కసారి తినండి, ఇలా మిఠాయిలాగా అదేదో మిఠాయి పాకంలో ఉంటుంది, ఇలా తీసుకుని అలా కంచంలో వేసుకుని తింటే అదేదో జామ్ అంటారు చూడండి, జామ్ కంట ఏదో చాక్లెట్ టైప్లో ఉంటుంది. సరిగ్గా పాకం పట్టి పడితే ఇయర్ కాదు 2 ఇయర్స్ అయినా అలాగే ఉంటుంది. మరి అది టేస్ట్గా ఉంటుంది. కొంచెం కష్టపడాలి మరి. మీ వారు మీకోసం ఎంత కష్టపడుతున్నారు మీకు తెలియదా? మార్నింగ్ వెళ్తారు, నైట్కి వస్తారు, మరి రోజంతా ఆఫీస్లో ఎంత కష్టపడతారు, కానీ ఇంటికి వచ్చినప్పుడు మిమ్మల్ని చూసి మర్చిపోతారా? ఇది అంతేనండి. మీరు అలా వంట చేసి చక్కగా కంచంలో వేసి పెట్టారనుకోండి మంచి ఫుడ్, అదంతా మర్చిపోతారు శ్రమ అంతా, మా అల్లుళ్ళైనా మా అబ్బాయిలైనా. తప్పుగా అనుకోవద్దు, కొంచెం కష్టమైన ఎక్కువ ప్రాసెస్ చేసుకోండి. అర కేజీ చింతపండు, కేజీ చింతపండు తీసుకుని ఎండలో పెట్టుకుని నేను చెప్పినట్టు చేసుకోండి. ఈ ఇయర్ అంతా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది దోశల్లోకి చూడండి పాకం ఉడుకుతుంది. ఇదేంటంటే ఈ పచ్చడి ఏంటంటే దోశల్లోకి, ఇడ్లీల్లోకి అట్లోకి బాగుంటుందండి. అన్నంలోకి పర్వాలేదు, కానీ దోశల్లోకి టిఫిన్లోకి చాలా బాగుంటుంది. అన్నంలో కూడా పెరుగన్నంలోకి అవి బాగుంటుంది. ఏమో మీకు నచ్చితే అన్నంలో కూడా కలుపుకుని వేసి తినండి, ఓకేనా? ఇదేంటంటే పిల్లలకి మీకు అస్తమాను చట్నీలు చేయలేరు కదమ్మా, ఇది కొంచెం బాటిల్స్లో పెట్టుకున్నారనుకోండి, ఇలా కొంచెం తీసి పిల్లలకి తక్కువ వేసి. అల్లం ఎందుకు ఆరోగ్యం మీకు తెలుసు కదా, పిల్లలు ప్రతి పిల్లలకి కఫమే మీకు తెలుసు కదా. మీరు ఇప్పుడు అదే సొంటి పొడి, ఇది అల్లం నుంచి సొంటి పొడి తయారవుతుంది, డ్రై జింజర్ అని, అది దానివల్లే మనకి సొంటి పొడి లెక్క, దాని నుంచే వస్తుంది సొంటి పొడి. మరి పిల్లలు ఆ సొంటి పొడి మీకు తినరు. ఈ అల్లం బెల్లం ఇవన్నీ కలిపేసి పట్టేశారనుకోండి, ఈ అల్లంలో ఉన్న మెడిసిన్ మీకు తెలుసు కదా, ఈ కఫాన్ని అంతా క్లియర్ చేస్తుంది, మీకు ఆంబం పెరగనివ్వదు, చాలా వాటికి మీకు చాలా వాటికి ఉపయోగపడుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి రోజు టిఫిన్లో ఎంత వేయండి ఒక ముద్దలో, చాలా బాగుంది. టిఫిన్లో అయినా అన్నం ముద్దలో అయినా పెరుగన్నంలో అయినా చాలా బాగుంది. ఆరోగ్యానికి కూడా అల్లం చాలా మంచిది. జీలకర్ర, మెంతులు, ధనియాలు మనం వేగించి చల్లారబెట్టుకున్నాం కదా, దీన్ని పౌడర్ కొట్టేసుకుందాం. ఇదిగోండి, మెత్తగా పౌడర్ అయిపోయింది. ఇది ఇందులో వేసేసుకుందాం. సాల్ట్, పసుపు వేసేసాం కదా, కారం కూడా వేసేసుకుందాం. ఇదే బుడ్డ గ్లాస్ తోటి సమానంగా చూసేసుకోండి. కారం 3 గ్లాసులు కారం అండి, 3 గ్లాసులు సరిపోతుంది ఈ గ్లాస్ తోటి. బెల్లం ఇలా జిగురు పాకం వచ్చేయాలండి, ఇలా తీగ పాకం వస్తుంది కదా, అప్పుడు పోసేస్తే సరిపోతుంది. ఇదిగోనండి, కరెక్ట్గా వచ్చేసింది పాకం, జిగురు పాకం. అదిగో అది చూసారు కదా, అది ఇప్పుడు ఇందులో పోసేయాలి పాకం. ఇదిగోండి, ఇందులో పోసేసుకోండి పాకం. ఇదిగోండి, పాకం వేసిన తర్వాత మీరు ఇలా ఫుల్గా ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు అదంతా మిక్స్ అయిపోయింది కదా, తాలింపు పెట్టేసుకుందాం. నేను మళ్ళీ చెప్తున్నానండి, అన్నిసార్లు చెప్పాను అనుకోద్దు. ఉప్పు కారం మీ కారాన్ని బట్టి, నేను 3 గ్లాసులు వేసానండి, మీరు 3 గ్లాసులు వేయొద్దు. మీ కారం లెవెల్స్ ఎలా ఉన్నాయో నాకు తెలియదు కాబట్టి, నా కారం చాలా తక్కువ కారం ఉంటుంది కాబట్టి నాకు 3 గ్లాసులు పట్టింది. మీరు 2 గ్లాసులు వేసుకోండి. మీ కారం ఎలా ఉంటుంది 2 గ్లాసులు వేసి కలుపుకున్న తర్వాతే మీకు తక్కువ ఉంటే వేసుకోండి తప్ప ఉప్పు అయినా అంతే ఎక్కువ వేయొద్దు. అల్లం మామిడికాయ తురుము కాబట్టి మీకు అల్లం ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది. ఇది పూర్తిగా మీకు ఆరోగ్యానికి సంబంధించింది పచ్చడే తప్ప టేస్ట్ అని అనుకోవద్దు. అల్లం ఫ్లేవర్ బాగా తెలుస్తుంది, ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. ఫీవర్ వచ్చినప్పుడు, ప్లం పట్టినప్పుడు కొద్దిగా వేసుకుని తినండి, వెంటనే తగ్గిపోతుంది. ఉందండి, మనం పచ్చడి తాలింపు పెట్టేసుకుందాం.
మీకు పచ్చడికి తగినంత ఆయిల్ కూడా నేను కరెక్ట్గా ఇంత అని చెప్పను, మీకు ఎంత పచ్చడికి ఎంత వాడతారు. ఒక్కొక్కరు చాలా ఎక్కువ వేస్తారు ఆయిల్స్, నేను సరిపడా ఎక్కువ వేస్తానండి. నేను ఎందుకు ఎక్కువ వేస్తాను కాబట్టి మీకు నేను ఎక్కువ వేసుకోమని చెప్పను. నాకు అన్ని పచ్చళ్ళు ఆయిల్ ఎక్కువ, ఇంట్లో కూడా వాడటం ఎక్కువ తప్పే అండి, అంత ఎక్కువ వాడకూడదు, తక్కువే వాడుకోవాలి, ఆరోగ్యానికి కూడా మంచిది. కానీ మీకు ఎంత అవసరమో అంత ఆయిల్ వేసుకోండి. మీరు ఎలా వాడతారు ఇంట్లో పచ్చళ్ళు. ఆయిల్ కాగిపోయింది. వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేపండి. మెంతులు, జీలకర్ర, ఆవాలు. మేము తాలింపు చేసే లోపల మీకు కనపడలేదు కదా, మేము ఏం చేసాము అది టేస్ట్ చూసాం. అంటే మీకు చెప్పాలి కదా మరి, ఉప్పు కారం అన్నీ బాగా తెలుస్తున్నాయా లేదా అని చూసాం. కానండి చక్కగా సరిపడి పులుపు, ఎక్కువ పులుపు కాకుండా అల్లం ఫ్లేవర్ బాగా తెలుస్తా, టేస్ట్ అదిరిపోతా చాలా బాగుంది. బెల్లం కరెక్ట్గా ఉంది. మీకు కావాలంటే తీపి చాలనుకుంటే కొంచెం బెల్లం కలుపుకోండి, ఎవరు తినేదాన్ని బట్టి. మేము ఇంత అల్లం ఫ్లేవర్ తింటామండి అంటే ఆరోగ్యం మీకు పిల్లలు తినరు, ఆయన తినరు, మీరు తినరు అనుకుంటే నేను చెప్పిన క్వాంటిటీకి కొంచెం అల్లం తగ్గించండి. మామిడికాయ తురుము అంతే ఉంచండి. ఎండి రోడ్డుకి ఆ ఓటకి తగ్గిపోయి మామిడికాయ తురుము తగ్గిపోతుంది. అల్లం కొంచెం తగ్గించుకోండి. నేను చెప్పిన క్వాంటిటీకి కొద్దిగా ఇంత అల్లం తగ్గించారంటే మీకు ఇంకా కొంచెం తక్కువ ఫ్లేవర్ తెలుస్తుంది. ఇది కరెక్ట్గా అల్లం ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇదిగోండి తాలింపు కూడా అయిపోయింది. చూసారు కదా, అయిపోయింది. నేను ఇంత పర్ఫెక్ట్గా చెప్పాను, మీరు ఎలాగే చేసుకోమని నేను ఎప్పుడూ చెప్పనండి. ఎవరింట్లో ఎంత తింటారో దాన్ని బట్టి మీరు ముందుకెళ్ళండి. అల్లం ఎక్కువ తిన్నోళ్ళు తక్కువ వేసుకోండి, బెల్లం ఎక్కువ తిన్నోళ్ళు ఇంతే వేసుకోండి, బెల్లం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం వేసుకోండి, కారం తక్కువ తినేవాళ్ళు తగ్గించండి, ఉప్పు తినేవాళ్ళు కొంచెం వేసుకోండి. అంతే, మన వంటల్లో ఇంకా అంతేనండి, అలాగే ఉంటుంది. మీరు ఎలా తింటారో నేను అలా చేసి పెట్టాను. నేను తినేదే మీకు చూపించాలనుకోవటం తప్పు, అంతే కదా, అంతే కదా, అది కూడా మీకు తెలుసు. ఎందుకంటే నేను ఈ ఐటెం చేసి చూపించడం వరకే కానండి, క్వాంటిటీస్ కూడా కొలతలు తెలియని వాళ్ళ కోసం తెలియటం కోసం అలా చూపిస్తున్నాను. కానీ ఏదైనా మీకు మార్చుకోండి, మీకు అనుగుణంగా మార్చుకోండి. చూసారు కదా, అల్లం బెల్లం మామిడి తురుముతోటి పచ్చడి టిఫిన్స్లోకి, పెరుగులోకి, పెరుగు మనం లాస్ట్లో పెరిగేసి భోజనం చేస్తాం కదా, అందులో ఒక స్పూన్ వేసి తినండి. దోశల్లోకి ఏదైనా మీకు ఏది నచ్చితే అలా తినండి. చేయటం చూపించాను, మీరు కూడా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. బాధపడేలా కామెంట్స్ పెట్టకండి. నాకు స్వీట్ పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి, అందుకే మీకు తిని మరీ చూపిస్తున్నాను. అల్లం పచ్చడి అంటే చాలా ఇష్టం, ఇది కూడా చాలా ఇష్టం. తిని చూపించిన మీకు చాలా బాగుంది. తీతీగా అల్లం ఫ్లేవర్ తెలుస్తా, మామిడికాయ పులుపు తెలుస్తా, చాలా బాగుందండి. ఇంకొకసారి తినేద్దాం. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకి, యూఎస్లో ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది చేసుకోవడానికైనా. మీరు ఇక్కడి నుంచి ప్యాక్ చేసేసి పిల్లలకి పంపినా ఈజీగా ఉంటుంది మీకు చేసే విధానం. ఫారెన్లో ఉన్న పిల్లలకి ఎక్కువ కూలింగ్ ప్రదేశం, అలాంటి వాళ్ళకి అల్లం ఫ్లేవర్ బాగుంటుంది పిల్లలకి. ఏం చెప్పను మీకు, జాబ్స్ వెళ్ళే వాళ్ళకి తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. మీకు ఇన్స్టెంట్గా టక్టక చట్నీలు చేయక్కర్లేకుండా ఇది వేసి టిఫిన్స్లో పెట్టేయండి బ్రేక్ఫాస్ట్ కింద, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకెంతకంటే ఎందుకండి, తప్పకుండా ట్రై చేసేయండి. <laughs> బాయ్ అండి. <laughs>